Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఎంతో ఇష్టపడి కొనుక్కొచ్చిన మొక్కలు అప్పుడప్పుడు అతిపెద్ద చీడ సమస్యతో బాధపడుతూ ఉంటాయి కదా. ఆ సమస్య ఏంటి అంటే మొక్కలు ఏర్పడే సమస్యలు అతిపెద్ద సమస్య మన Mealybugs అన్నమాట. Mealybugs ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. అందులో అతిపెద్ద సమస్య ఏంటి అంటే మన చెట్లని నిలువున చంపేసే సమస్య Mealybugs అండి. ఆ మీలీ బగ్స్ని మనము ఏ విధంగా నిర్మూలించుకోవాలి అనేది ఈరోజు డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మనం ఎంతో ఇష్టపడి కొనుక్కొస్తాం కదా, వర్షాకాలం వచ్చేటప్పటికి మాత్రం అంతకుముందు అంతా లేని చెట్లకు కూడా ఇది పడుతుంది అనమాట. ఇది ఎందువల్ల ఏర్పడుతుంది ఏంటి, ఈ Mealybugs అసలు ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అంటే, వైట్ ఫ్లైస్ ఉంటాయి కదండి, ఎక్కువైపోవటం మూలంగా కూడా దాని ద్వారా ఈ Mealybugs పెట్టేస్తూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒక పెద్ద సమస్యనండి. ముందే ఆ వైట్ ఫ్లైస్ పట్టేటప్పుడు మనం చూసుకొని ఎగురుతూ ఉంటాయండి, మన కళ్ళ పెద్దగా కనపడవు అనమాట. ఈ బాగా ఇదిగా చూస్తే చాలా చిన్న చిన్నగా తెల్ల తెల్లగా ఎగురుతూ ఉంటాయి అనమాట. స్పష్టంగా ఒక ఆకారం అంటూ ఉండదు, చిన్న గీతలాగా కనపడుతుంది. అవి చూసి మనము నీమ్ ఆయిల్ అలాంటివి స్ప్రే చేసుకుంటే ఫస్ట్లోనే వదిలిపోతాయండి. వైట్ ఫ్లైస్ ఎక్కువైపోతే కనుక అప్పుడు మనకి ఈ Mealybugs సమస్య వస్తుందన్నమాట, సమస్య ఏర్పడుతుంది. దీన్ని ఎలా నివారించుకోవచ్చు, దీన్ని ఎలా తరిమి కొట్టాలి Mealybugs అనేది చూద్దాం ఫ్రెండ్స్. నా చెట్లకండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నా మందార చెట్టుకి అనమాట. అది ఏ కలర్ అంటే మందార చెట్టు కాషాయ కలర్ ఉంది కదా, థిక్ కలర్ కాషాయ కలరు. ఆ చెట్టుకి ఇప్పుడిప్పుడే కొమ్మలన్నిటికి అక్కడక్కడ కనబడుతున్నాయండి. దాన్ని ఏ విధంగా మనము తరిమి కొట్టాలో ఏంటో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో పూలు, మంచి స్మెల్తో ఉంటాయండి ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, నా మందార చెట్టు, దీనికి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. చూడండి, చూపిస్తున్నాను ఎక్కడెక్కడ పట్టినాయి అని. ఇదిగోండి, చిగుళ్ళకి పడుతున్నాయండి. అట్లాగే ఆకులు అడుగును కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇట్లా ఇట్లా లైట్ లైట్గా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఒక్కొక్క చోట కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా మొగ్గను కూడా వదలటలేదండి, మొగ్గ కూడా పట్టేసాయి. ఇదిగోండి సరే, ఇలా పడుతున్నాయి అనమాట. ఇవి కనుక అండి మనము ఇలా చూడుకోకుండా వదిలేసామనుకోండి, ఏమవుతుందంటే చెట్టు మొత్తం పైనుంచి కింద దాకా పట్టేస్తాయి అనమాట. ఇక అప్పుడు మనం ఏం చేసినా ప్రయోజనం ఉండదండి, మొక్క కోల్పోవాల్సి వస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పి ఇప్పుడు అలర్ట్గా ఉండి మనము మొక్కలు నీళ్ళు పోసేటప్పుడు చూసుకుంటూ ఉండాలన్నమాట. ఏ పార్ట్ ఏమైనా డ్యామేజ్ అయిందా అని, పురుగులు పట్టినాయా, రూట్ రాట్ అవుతుందా, ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఉండాలి. ఇదిగో చూసారా, దీనికి కొంచెం ఎక్కువ పట్టినాయి అనమాట.
ఇవి ఫస్ట్ స్టార్టింగ్లోనండి లైట్గా ఉన్నప్పుడు మనకు కనపడవు, ఎందుకంటే ఆకులు కడుగు భాగంలోనూ కాండానికి చిగుళ్ళుకి వెనక వైపు అలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా మనకి పెద్దగా కనపడవు పైకి, కొంచెం ఎక్కువ అవుతూ ఉంటే అప్పుడు మనకు కనపడతాయి అన్నమాట. అలా మనం చూడకోకుండా వదిలేసామనుకోండి, ఇక మొక్క మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఈ చెట్లకు వచ్చే సమస్యల్లో అతిపెద్ద సమస్య ఇదేనండి. ఇదొకటి, రూట్ రాట్ అయిపోయి చచ్చిపోతాయి చూసారా, రూట్ కుళ్ళిపోవటం అనేది అసలు మొత్తం మొక్క మొక్క కోల్పోవాల్సి వస్తుంది రూట్ రాట్ అయిపోతే మాత్రం. అది కూడా అలర్ట్గా ఉంటే మాత్రం మనము బతికించుకోవచ్చు. దీని గురించి మనము చెప్పుకోవాలంటే ఫస్ట్ ఇవి అంటే భూమి లోపల నుంచి చీమలు వచ్చేసేసి తినటానికని వచ్చేస్తాయి అనమాట. ఈ తినటానికని వచ్చేసి ఈ చీమల కాళ్ళ ద్వారా గుడ్లు తీసుకెళ్ళి అక్కడ ఇక్కడ కూడా వదిలేస్తూ ఉంటాయి అనమాట. అలాగే భూమిలోకి కూడా తీసుకుపోతూ ఉంటాయి. అందుకోసం మనము ఏదైనా స్ప్రే చేసేటప్పుడు చెట్లకే కాకుండా భూమి లోపలకు కూడా, అంటే భూమికి కూడా ఇవ్వాలన్నమాట. భూమికి కూడా ఇస్తే అప్పుడు లోపల ఉన్న గుడ్లు ఇడ్లీ ఇవన్నీ కూడా నశించిపోతాయండి. లేకపోతే కనుక ఇక మళ్ళీ మొదటికే వస్తాయి అనమాట. పైన మాత్రం ఇచ్చుకుని మనము లోపల భూమికి ఇవ్వకుండా ఉన్నాం అనుకోండి, లోపల నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి పైకి రావడము అలా అనమాట. ఇది పెద్ద పెద్ద చెట్లు భూమి మీద కనుక మనం పెట్టామనుకోండి, ఫస్ట్ స్టార్టింగ్ చూసుకోకపోతే పైనుంచి కింద దాకా ఉధృతంగా అయిపోతుంది అనమాట ఇది బాగా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే భూమికి 2 జాన్లు పైనుంచి పైదాకా ఉంచి కొంచెం అక్కడి నుంచి నరికేసేసేయండి చెట్టుని. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా మన మందారాలు కానీ ఏమైనా సరే, అప్పుడు మన కింద చిగుర్లు వస్తాయి అనమాట. ఆ మిగిలిన చెట్టుకి మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ 1 లీటర్ నీళ్ళకి 1 స్పూన్ నీమ్ ఆయిల్ వేసి గిలకొట్టి చక్కగా చెట్టు అంతా స్ప్రే చేయండి. చెట్టు అంతా స్ప్రే చేశారనుకోండి, అప్పుడు చెట్టు అంతాను మళ్ళీ చెట్టు ఆకులు కింద భాగంలో కూడా స్ప్రే చేయండి. చీమలు చూసారండి ఎలా తిరుగుతున్నాయో అటు ఇటు. ఆ చీమల వల్లే ఇంకా ఎక్కువ అవుతాయండి ఈ Mealybugs. మొత్తాన్ని అలా స్ప్రే చేసిన తర్వాత వారానికి ఒకసారి చొప్పున 2-3 వారాలు చేయండి, చచ్చిపోతాయి. లేదనుకోండి ఇంకా బాగా విపరీతంగా వచ్చేసింది, ఇప్పుడు మనం స్ప్రే చేసినా కానీ పోయినట్టు పోయి మళ్ళీ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు కెమికల్కి వెళ్ళిపోవాలి, కెమికల్ చల్లుకోవాల్సిందేనండి. లేకపోతే కనుక అది లొంగదనమాట నీమ్ ఆయిల్కి. ఇది ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు మాత్రమేనండి అది మన నీమ్ ఆయిల్కి లొంగుతుంది. ఇంకా ఎక్కువైపోతే మాత్రం నీమ్ ఆయిల్కి లొంగదనమాట. అప్పుడు కెమికల్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూపిస్తూ ఉంటాను కదా నేను టఫ్ గార్ అని, దానికి బాగా పనిచేస్తుందండి. అది బాగా పనిచేస్తుంది ఈ Mealybugs మీద. Mealybugs ఒకటే కదండి, చాలా వరకు అది ఉపయోగపడుతుంది అనమాట. కెమికల్ కదా అది, దాని మూలంగా కూరగాయ మొక్కలకు వాడకూడదు కానండి కెమికల్, ఈ పూల మొక్కలే కాబట్టి వీటికి వాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఇవ్వాలి ఏంటనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఇది టఫ్ గారండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టు అయితే కనుక ఇంతకుముందు మన ఛానల్లో ఉన్నాయండి ఇది యూస్ చేసిన వీడియోస్ ఉన్నాయన్నమాట, చూడొచ్చు మీరు అవసరం అనుకుంటే. ఎంత వాడాలి ఏంటనేది కూడా దాంట్లో కూడా చెప్పాను. లీటర్ వాటర్కి ఒక పావు స్పూన్ వాడండి, వాడితే సరిపోతుంది అనమాట. అది గెలకొట్టేసేసి స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. ఇది కూడా వారానికి ఒకసారి చొప్పున 2-3 వారాలు వాడండి. ఒక్కసారికి అసలు చచ్చిపోతుందండి. ఒకసారి ఇది అవ్వలేదు అనుకోండి, కంట్రోల్ అవ్వకపోతే మాత్రం 2-3 వారాలు వాడండి, సరిపోతుంది. అదండి, చూసారా, ఇలా వాడాలన్నమాట.
ఎప్పటి వరకు భూమిలో నాటుకున్న మందార చెట్టు పూర్తిగా ఇన్ఫెక్ట్ అయితే మనం ఏమి రెమెడీస్ తీసుకోవాలో చెప్పానండి. ఇప్పుడు కుండీలో ఉన్న మందార చెట్టు ఇన్ఫెక్ట్ అయితే కనుక ఎలాంటి చర్యలు తీసుకోవాలో తెలుసుకుందాము.
ముందుగా ఈ Mealybugs ఏమేమి కొమ్మలకు పట్టినాయో ఆ కొమ్మలన్నింటినీ కూడా ఇలాగ తుంచేసేసి పడేసేయండి. ఈ పడేసిన వాటిలన్నింటినీనండి మన ఇంటికి దూరంగా పడేస్తే మంచిదనమాట. మళ్ళీ మనం దగ్గరలో పడేసాం అనుకోండి, మళ్ళీ పాక్కుంటా వచ్చి చెట్లకి ఎక్కేస్తాయి. అలా కాకుండా మొత్తాన్ని కొమ్మల్ని రెమ్మల్ని అన్నింటినీ కూడా ఇలా కట్ చేసి దూరంగా పడేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే నీమ్ ఆయిల్, ఇంతకుముందు మనము ఆ కింద భూమిలో నాటుకున్న మొక్కకి ఎలా అయితే చేశారో నీమ్ ఆయిల్ స్ప్రే చేశారో అదే మోతాదులో కలుపుకుని దీనికి కూడా స్ప్రే చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ దీనికి కూడా ఫుల్గా పట్టేసింది అనుకోండి, పైనుంచి కింద దాకా మనం గమనించకపోతే పట్టేస్తాయి కదా, అలా పట్టేస్తే కనుక దీన్ని కూడా అలాగే మీరు ఏ ఏ చెట్లకి ఏ ఏ కొమ్మలకైతే ఉన్నాయో ఆ కొమ్మలన్నింటినీ కూడా నరికేసేయండి. అంటే బాగా ప్రూనింగ్ చేసేయండి, పూర్తిగా ప్రూనింగ్ చేసి ఇక మిగిలిన కొమ్మలు ఉంటాయి కదా వాటిని ముందు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. వారానికి ఒకసారి చొప్పున 2-3 వారాలు చేయండి, పోతాయి నీమ్ ఆయిల్కి. ఇంత లైట్గా ఉన్నప్పుడైతే కొంచెం పర్లేదండి, పోతాయి. లేదనుకోండి ఇంకా ఫుల్గా ఎఫెక్టెడ్ అయిపోతే కనుక ఈ మీలీ బగ్స్తో అప్పుడు పోవటానికి అవకాశం చాలా తక్కువ అండి. అప్పుడు కెమికల్కి వెళ్ళిపోవాలి దీనికి కూడా. అది ఇదండి. ఈ విధంగా మీరు ఈ Mealybugs పట్టిన చెట్లకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చండి. దీనివల్ల పూర్తిగా గుణం కనిపిస్తుందండి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.